మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా ముఖ్యమంత్రి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని MLA Yennam srinivas reddy అన్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో విద్య, వైద్యం, పరిశ్రమలు అభివృద్ధి చెందే విధంగా దూరదృష్టితో ముఖ్యమంత్రి పాలమూరు జిల్లాపై ప్రత్యేక దృష్టిని సారించినట్లు తెలిపారు. రాబోయే ఐదేళ్ల కాలం ఇక స్వర్ణ యుగమేనని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషితో పాలమూరు యూనివర్సిటీ పరిధిలో లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు కానున్నాయని ఆయన తెలిపారు. పాలమూరు డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, కొడంగల్లో మెడికల్ కాలేజ్, ప్రభుత్వ ఆసుపత్రి, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ మధ్యలో జాతీయ విద్యా సంస్థను నెలకొల్పాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి ప్రత్యేక మేనిఫెస్టోను అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే అన్నారు. షాద్ నగర్లో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, జడ్చర్లలో లాజిస్టిక్ హబ్, మహబూబ్ నగర్ ఎడ్యుకేషన్ హబ్గా మారబోతున్నాయని ఆయన అన్నారు. అభివృద్ధికి బాటలు వేసే ప్రభుత్వానికి మద్దతు పలకాలని ఆయన పిలుపునిచ్చారు.
మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకమైన మేనిఫెస్టోతోటి ప్రజల ముందుకు పోతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఆలోచనలో భాగంగా అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసింది. పాలమూరులో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ, లా కాలేజు, పట్టణంలో degree college, skill development centre, Kodangal నియోజకవర్గంలో మెడికల్ కాలేజు, మెడికల్ హాస్పిటల్, అలాగే జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర నియోజకవర్గాల మధ్యలో ఒక నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషను, షాద్ నగర్లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బు, జడ్చర్లలో లాజిస్టిక్స్ హబ్బు, మహబూబ్ నగర్ కు ఎడ్యుకేషన్ హబ్బు, దేవరకద్రకు ఆగ్రో ప్రాసెసింగ్ యూనిట్స్, ఇట్లా ఏడు నియోజకవర్గాలకు ఏడు ప్రత్యేకమైన ప్రణాళికతోటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు భవిష్యత్తుకు బాటలు వే బాటలు వేస్తా ఉన్నారు. ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు పెంచడం, రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే ప్రతి మహిళకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పారితోషికంగా ఇవ్వడం, విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో తలపెట్టబోతా ఉంది. అందుకే ఇంత అద్భుతమైన సంక్షేమము, అభివృద్ధి కలగలిపి తీసుకుపోతున్న ప్రభుత్వానికి పాలమూరు ఓటర్లు మద్దతు తెలపాలని చెప్పి మేము మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. మహిళా సంఘాలకు రూపాయలు కోటి వరకు రుణమిచ్చే సౌకర్యాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకు లింకేజీలు ఏర్పాటు చేయబోతా ఉంది. చదువుకున్న యువతకు కూడా లక్షల ఉద్యోగాల కల్పనకు ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్తో మహబూబ్ నగర్ పట్టణంలో, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో అనేక పరిశ్రమలను తీసుకొచ్చి వేలాది మంది యువతకు ఉపాధి కల్పించే ఒక బృహత్తరమైన ప్రణాళికను గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినా మన ముఖ్యమంత్రి గారికి మద్దతుగా పాలమూరులోని ప్రతి ఓటరు కూడా నిలవాల్సిన సమయం వచ్చింది. మెదక్ జిల్లాలో ఆ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఎట్లయితే మద్దతుగా నిలిచిండ్రో మెదక్ జిల్లాల ప్రజలు మద్దతుగా నిలిచి అనేక వేల కోట్ల ప్రాజెక్టులు ఆ జిల్లాకి ఎట్లా తెచ్చుకున్నారో, వివేకంతో ఎట్లా ఓటేసిండ్రో, అదే వివేకము, అదే ఆలోచన, అదే దూరదృష్టి మన మహబూబ్ నగర్ ప్రజలకు కూడా కలగాలి అని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకున్నాము. ఖచ్చితంగా ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారిని బలపరుచుకోవాలి, కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. యాభై వేల కోట్ల పైచిల్కు అభివృద్ధి పథకాలను మన పార్లమెంటు నియోజకవర్గంలో ప్రారంభం చేసుకొని ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించుకోవాలనే మా అందరి సంకల్పం. ఆయన ఆలోచనలు పాలమూరు చుట్టూ పరిభ్రమించేలా అఖండమైన మెజార్టీతోటి మన అభ్యర్థిని వంశీచంద్ రెడ్డి గారిని పాలమూరు ఓటర్ మహాశయులు గెలిపించుకోవాలని చెప్పి మేమందరము సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.